Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. మహాశివరాత్రి జాతర సందర్భంగా దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ వేములవాడ రాజరాజేశ్వర క్షేత్రంలో మరి నిన్నటి నుంచి మరి విద్యుత్ దీపాలంకరణ, అలాగే అన్ని ఏర్పాట్లు కూడా భక్తుల సౌకర్యం కోసం మరి దేవస్థానం వారు ఏర్పాట్లు చేశారు. మరి ఈ సందర్భంగా మరి ఆర్టీసీ బస్సులే కావచ్చు, వివిధ జిల్లాల నుంచి వస్తాయి. అలాగే పోలీస్ సిబ్బంది, అలాగే మన హాస్పిటల్ సిబ్బంది, అలాగే శానిటేషన్ సిబ్బంది, అలాగే అన్ని శాఖల సమన్వయంతో మరి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు మరి సంబంధిత అధికారులతో పాటు మరి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను ప్రత్యేక పర్యవేక్షణలో మరి వారు చూస్తున్నట్టు తెలిసింది. మరి ఆ పూర్తి ఏర్పాట్లు కూడా మరి ఎలా ఉన్నాయో మరి మనం ఒక్కసారి చూద్దాం పదండి. అశోకుని అశోక చక్రవర్తికి సంబంధించినటువంటి మూడు సింహాలు, అలాగే సీతారామ లక్ష్మణులు విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు. ఒక పక్క కాళికామాత, అలాగే మల్లికార్జున స్వామి అందంగా మరి విద్యుత్ దీపాలతో మరి వేములవాడ బ్రిడ్జిపై అలంకరించారు.
మల్లన్న
అలాగే దుర్గామాత చూడండి, మరి ఒక పక్క గణపతి, అన్ని రకాల దేవతా మూర్తులతో మరి ఈ బ్రిడ్జిపై ఏర్పాట్లు చేశారు. భక్తులు కూడా మధ్యాహ్నం నుంచెల్లే వేములవాడకు తరలి వస్తున్నారు. రాధాకృష్ణులు ఇక్కడ చూస్తున్నాం కదా మనం, రాధాకృష్ణులను కూడా విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించారు.
భక్తులు చాలా మటుకు ఈరోజు రోడ్డు కూడా అనిపిస్తుంది.
పోనీ పోనీ, కొంచెం ముందుకు.
భద్రతా ఏర్పాట్లలో పోలీస్ అధికారులు. భీమేశ్వర ఆలయం పక్కన ఉన్నటువంటి గాయత్రి దేవి ఆలయం.
భక్తులు ఉదయం నుంచే చాలా వరకు ఇక్కడికి చేరుకున్నారు. రేపు శివరాత్రి సందర్భంగా కూడా చాలామంది భక్తులు ఇక్కడికి విచ్చేసి భీమేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇది మనం విందాం. నమస్కారం అయ్యగారు, చెప్పండి.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతపితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. దక్షిణ కాశీగా విరాజిల్లుతున్నటువంటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి భీమేశ్వర స్వామి వారి యొక్క మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా ఆలయ అధికారులు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా పద్నాలుగు, పదిహేను, పదహారు మూడు రాత్రులు మాకు ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మహాశివరాత్రి అంటే జన్మకొక శివరాత్రి అనేటువంటి నానుడి ప్రకారంగా మాఘమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాం ఉపోషిత అర్ధరాత్రంతు జననం జాతశంభు స్వయం వరహ లింగోద్భవము, సృష్టి ఆరంభమైనటువంటి యొక్క రోజును మనం మహాశివరాత్రిగా పరిగణిస్తున్నాము. కనుక ఏ మానవుడైతే జన్మ ఎత్తినటువంటి మానవుడు ఈ మహాశివరాత్రి నాడు ఆ శివుణ్ణి పత్రంతో కానీ, పుష్పంతో కానీ, ఫలంతో కానీ, జలంతో కానీ అర్చన చేసినట్టుంటే ఆ యొక్క జన్మ సార్థకమవుతుంది. ఆ కృత్యాలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క మానవ యొక్క జన్మలో ఉన్నటువంటి సంపాదించుకున్నటువంటి యొక్క దోషాలన్నీ తొలగిపోయి అత్యంత పుణ్యమైనటువంటి యొక్క పవిత్రతను పొందుతారు. అట్లే ఈ వేములవాడ మహాక్షేత్రంలో ఈ ఆలయం పునర్నిర్మాణం జరుగుతున్నందున ఆ మూల విరాటైనటువంటి రాజరాజేశ్వర స్వామికి యథావిధిగా అన్ని కార్యక్రమాలు అర్చకుల ద్వారా నిర్వహించడం, ఆంతరంగికంగా నిర్వహించడం జరుగుతూ భీమేశ్వరాలయంలో భక్తుల సౌకర్యార్థము స్వామివారి యొక్క దర్శనాన్ని మరియు స్వామివారికి మహా అక్కడ ఏ విధంగా అయితే మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, మహాలింగార్చన ఈ కార్యక్రమాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఈ ఆలయంలో భక్తుల సౌకర్యార్థం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ లోపం లేకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాటు చేశారు. భక్తుల మనోభావాలు ఎక్కడ కూడా దెబ్బతినకుండా అన్ని ఏర్పాటు చేసి వారికి ఆ రాజరాజేశ్వర స్వామి యొక్క అనుగ్రహాన్ని ఎల్లవేళలా కలగాలని చెప్పి కోరుకుంటున్నాము. రెండవది ఉపవాసము అంటే ఉప అంటే దగ్గరగా, వాసం అంటే సేవించడం. అంటే ఈశ్వరుని శివరాత్రి నాడు పంచాక్షరి జపంతో ఎవరైతే నిరంతరం జపిస్తూ దీపారాధన చేస్తారో ఆ దీపం వలన అజ్ఞానం తొలగి జ్ఞానం కలుగుతుంది. కనుక దీపం వెలిగించి ఆ పంచాక్షరి జపాన్ని ఎవరైతే చేస్తారో శివరాత్రి నాడు వారందరికీ కూడా మోక్షం కలుగుతుందని చెప్పి తెలియజేస్తున్నారు.